సీనియర్ msr కరీంనగర్లో ఒక వెలుగు వెలిగినటువంటి రాజకీయ నాయకుడు, ఉద్దండు. అట్లాగే మహబూబ్నగర్ జిల్లాలో కూడా msr ఆ స్థాయికి చేరుకోవచ్చా?
ముఖ్యంగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, చాలా ఇంటలెక్చువల్, పాలమూరును ప్రగతి పథంలో తీసుకుపోయే దాంట్లో చాలా తెలివైనోడు. ఆయనకు మేము తోడు ఉండాలని కోరిక ఉంది మాకు. ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మనకు మిత్రులు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రభంజనం, మొత్తం స్టేట్లా మనకు దాదాపు పది సీట్లు, పన్నెండు సీట్లు గవర్నమెంట్లో కీలక పాత్ర పోషించేటంత శక్తి పాలమూరు జిల్లా ఇచ్చింది రేవంత్ రెడ్డి గారి జిల్లా.
ఓకే, నిజమే. పార్లమెంట్ సెగ్మెంట్ మెజారిటీ. అవును అవును, ఎస్, కరెక్ట్.
మన ముఖ్యమంత్రి, మన జిల్లా ముఖ్యమంత్రి ఏంది, తెలంగాణ రాష్ట్రానికి మన జిల్లా ముఖ్యమంత్రి అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత సాకారం సాకారమైంది.
అవును,
నా అదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ జైనింగ్లో నేను కూడా జెడ్పీటీసీ గారు రాజీనామా చేయడం.
రాజీనామా చేసి అవును
రాజీనామా చేసినప్పుడు నాకు దుందుడుకు నేను కూడా కొద్దిగా స్పీడ్ ఎక్కువ. అప్పుడు పీసీసీ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిండ్రు, రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు, నేను రాజీనామా ప్రకటించిన, నాకు మైక్ ఇచ్చిండ్రు.
అవును, ఓకే,
ఈ తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని టక్కున
అభిమానం కొద్ది అదేలే, అంతే కదా ఇక.
అనకూడదు, నాకెందుకు అనిపించింది. ఇప్పుడు కొన్ని కొన్ని మనకు తెలియకుండానే అంటాం కదా, అనిపించింది.
అవునవును,
టక్కున రేవంత్ రెడ్డి గారు వచ్చి నా చేయిట్లో పట్టుకున్నారు, పీసీసీ అధ్యక్షుడు పక్కనే ఉన్నాడు అప్పుడు అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఓకే, అవును అవును, అనిపించింది అంతే కదా.
కానీ అది నేను అన్నది కాదు, భగవంతుడు అనిపించిండు. ఆరేడేళ్ళ సమయంలో మొత్తం తెలంగాణ స్టేట్ను కొడితే సీఎం సీటు కిందికి వచ్చి కూర్చున్నారు.
అవును, ఎట్లా ఉంది మీకు రేవంత్ రెడ్డి గారికి సాన్నిహిత్యం?
వాళ్ళ వాళ్ళ కుటుంబంతో సహా నాకు నేను నేను వాళ్ళకి అభిమానిని, అంత పెద్ద సాన్నిహిత్యం అనే కాదు, అభిమానిని.
ఓకే, అవును
ఆయనతో నాకు అనుబంధం ఉంది. మామనార్ వచ్చినప్పుడు సురేందర్ రెడ్డి ఆ రోజు నా కోసం జెడ్పీటీసీకి రాజీనామా చేసిండు అని ఒక మాట నాకు గుండెలో దాచుకున్నా, చాలు నాకు అది చాలు.
అవును, అంతే, తృప్తి అదే.
అందరూ అనుకుంటారు పదవులు పదవులు, ఏం లేదు పదవులల్లా. ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తున్నది నాకు పెద్ద పదవి.
అవును, అంతే కదా,
ఈ మజా చాలు నాకు, ఈ స్వాతంత్రం చాలు, ఈ పాలమూరు ప్రజల ఆనందం చాలు.
అంతే. ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఇప్పుడు మీరు.
పదవులు మనం మెడకేసుకొని ఆ పెట్టుకొని ఆ గన్మెన్లను పెట్టుకొని ఆ ఏషాలు వేసుకొని అవసరం లేదు. ఫ్రీడమ్ ఏ ఇంటికి పోయినా, మొన్ననే శ్రీనివాస్ గౌడ్ని ఓడగొట్టిన msr వచ్చిండు, దాంట్లో కీలక పాత్ర అంటే చాలు నాకు తృప్తి. పెద్ద పదవి కదా అది.
అంతే అంతే, కరెక్ట్.
ఏడబోయినా మంచి అన్నం పెడుతున్నారు, ఏడబోయినా కూర్చోబెడుతున్నారు, మాట్లాడుతున్నారు, ఆనందపడుతున్నారు. ఈ గెలుపులో ఇంకో కీలక పాత్ర మైనార్టీలది.
మైనార్టీలు మొత్తం బీఆర్ఎస్కి వేసారు, కానీ మీ దగ్గర మాత్రం కొంత
స్టేట్ స్టేట్లో బీఆర్ఎస్కు ఎక్కువ శాతం పోయి ఉండొచ్చు, కానీ మా దగ్గర మైనార్టీ సోదరులు మాత్రం వన్ సైడ్ కాంగ్రెస్కి వేశారు, బ్రహ్మాండంగా వేసిండ్రు.
ఎక్కువ శాతం పడింది. అవును, ఓకే,
ఎక్కడ పోయినా వాళ్ళ ముఖాలు చూసి తెలిసిపోతుంది అప్పుడే.
తెలిసిపోతుంది. అవును
ఆయన అనుకున్నాడు మైనార్టీలు కూడా నాకే ఉన్నారు అని, ఎవ్వరు లేరు ఆయనకు.
అవును,
ఆయనకు పడ్డ ఓట్లు ఏవైతే ఉన్నావో అరవై వేల పైచిలకు డెబ్బై ఐదు ఎనభై కోట్ల పెట్టుబడితో కొంతమంది అమాయకులను అప్పటికప్పుడు మోసం చేసి తీసుకున్న ఓట్లు.
ఓకే, తెలుసుకున్నాడు.
వాళ్ళకు కూడా ఇష్టం లేకుండా అది.
ఓకే,
అంటే కొంతమందికి ఏం చెప్పిండు అంటే, మీరు ఓటు వేస్తుంటే కూడా నేను చూస్తా, కెమెరా నా ఇంటికి ఆల్రెడీ అటాచ్ ఉందని చెప్పిండంట,
భయపెట్టడానికి ఇంకా.
భయపెట్టడానికి.
ఓకే, అంతే కదా.
అమాయకులు కదా, అరే ఇంత పెద్ద మంత్రి కదా, నేను ఓటేసేది చూస్తాడేమో, ఇష్టం లేకుండా నొక్కిండ్రు. ఆ ఇష్టం లేకుండా నొక్కిన ఓట్లే ఇవి.
అవును. సో ఒకవేళ నియోజకవర్గంలో ఎవరికైనా thank you అబ్బా అని చెప్పాలి, thank you మిత్రమా అని చెప్పాలి అని వస్తే ఎవరికి చెప్తారు ముందుగా?
నియోజకవర్గం మొత్తానికి చెప్తా, ఇటువంటి విజయం ఇచ్చినందుకు పాదాభివందనం, thank you కాదు, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, సచ్చినా బతికినా సరే ఈయన ఓటమి చూడాలనుకున్న మా తోటి నాయకులకు, ముఖ్యంగా ఆనంద్ గౌడ్ గారు, ఎన్పి వెంకటేష్ గారు, వీళ్ళిద్దరు కూడా కీలక పాత్ర వహించారు.
ఓకే ఓకే ఓకే, ఓకే.
రాఘవేందర్ రాజు గారు ప్లస్ అమరేందర్ గారు, ఇక సీనియర్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నోళ్ళు.
రాజు గారు. అవును.
టౌన్ ప్రెసిడెంట్ కాడ నుంచి, మైనార్టీ కాడ నుంచి ఒబేదుల్లా కొత్వాల్ గారు కానీ, టౌన్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ యాదవ్ గారు కానీ, సిరాజ్ ఖాద్రి గారు కానీ, మిగతా టౌన్కు సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా పార్టీని నమ్ముకొని అట్లే ఉన్నారు.
అవును. అవును. ఈవెన్ ఉద్యోగస్తులు కూడా అసలు కూడా చాలా మంది అవుట్ రైట్గా చేస్తారు.
ఉద్యోగ సంఘాలు అవుట్ రైట్. నేను పరిశాన్ అయిపోయినా. మనం పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది కదా, ఓపెన్ చేస్తే మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకే ఉన్నాయి.
లీడ్ ఖాళీ. నిజం అది.
చాలా బ్రహ్మాండమైన విజయం అది. అసలు రోజు సెలబ్రేషన్స్ లాగానే ఉంది. మూడవ తేదీ వచ్చిన విజయం మా దగ్గర మహబూబ్ నగర్లో ప్రతి సంవత్సరం మూడవ తేదీ స్వాతంత్రం సమరోత్సవాలు జరుపుకుంటాం.
అవును. అవును.
ఈయనకి ఇంకోటి కూడా సలహా శ్రీనివాస్ గౌడ్కు నేను ఈరోజు చెప్తున్నా మీ టీవీ ఛానల్ ద్వారా, దయచేసి మహబూబ్నగర్ నియోజకవర్గంలో రాజకీయాలు చేయడం నువ్వు మానుకుంటే నీకే మంచిది,
ఓకే. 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 అవును.
నీ యొక్క ఆరోగ్యానికి మంచిది, పాలమూరు ప్రజలకు మంచిది, నీ కుటుంబానికి మంచిది.
ఓకే.
ఎందుకంటే నీకు అసలు వార్డు మెంబర్ కూడా ఇంకేరు, నీ కుటుంబం మొత్తాన్ని బహిష్కరించిండ్రు.
ఓకే. అంతే.
ఇక ఇప్పుడు కనిపించింది కదా, వ్యవస్థలను అన్నింటినీ నువ్వు కంట్రోల్లో పెట్టుకొని వంద కోట్లు ఖర్చు పెడితేనే నీకు ఓట్లు రాలేదు.
కనిపించింది, తెలిసిపోయింది. అవును.
ఇప్పుడు వ్యవస్థలు నీతోనే ఉండవు, వ్యవస్థలు కూడా దాంట్లో కూడా ఫ్రీడమ్ వచ్చింది.
అంతే కదా.
కాబట్టి వార్డు మెంబర్ కూడా నీ కుటుంబం ఎక్కడ గెలవదు. నెక్స్ట్ కార్యక్రమాలు ఆ ఎస్బీలో రాజేశ్వర్ గౌడ్ గారు ఉన్నారు సిఐగా, ఆయన చిట్టా మొత్తం రెడీ చేసినాం. వాస్తవం ఓపెన్గా చెప్తా ఉన్నాను నేను, ఏం భయం లేదు.
ఏ రిపర్కేషన్స్ ఉండబోతాయా?
వంద శాతం వంద శాతం.
ఓకే.
ఎందుకు చెడు చెడుకు చెడే కదా, చెడు చెడు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
ప్రజలందరూ మా వాళ్ళు అని చెప్పిన, శ్రీనివాస్ గౌడ్ గారి కుటుంబం తప్ప అని చెప్పిన, ప్రజలను అమాయకులను చేసి సర్వనాశనం చేసిండ్రు కాబట్టి వాళ్ళని హక్కున చేర్చుకుంటామని చెప్తున్నా.
అవును. ఓకే.
కానీ ఈ శక్తి ఇంత భయంకరంగా పనిచేయడానికి సహకరించిన పోలీస్ ఆఫీసర్లు వాళ్ళని ఎట్లా వదిలిపెడతాం?
ఓకే. అవును.
వాళ్ళు ఇంకోటి, వాళ్ళ ఆస్తులు బీనామీ పిల్లల మీద చేసుకొని వాళ్ళు కూడా కోట్లకు పడిగెత్తి వాళ్ళ చిట్టా కూడా బయటకు తీస్తూ ఉన్నాం.
ఓహో. ఓకే.
ఎవరిని వదిలిపెట్టలేదు.
మీరు ఇవన్నీ యాక్చువల్గా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో ముందుగా మీరు మా సజెషన్ కూడా ఏంటంటే వాళ్ళకి మీరు అండగా నిలబడాలని మేము కోరుతున్నాం.
వంద శాతం యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇంతకుముందు ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు ఇటువంటి పాపుల పక్షాన గట్టిగా పనిచేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన.
ఎస్. అవును.
వంద శాతం గట్టిగా హండ్రెడ్ పర్సెంట్ చాలా ఈ యొక్క ఈ దుర్మార్గులందరినీ ఎట్లెట్లా పనిష్ చేయాలనో ఆయన రెడీగా, ఆయన కూడా ఒక ప్లానింగ్లో ఉన్నాడు.
ఓకే.
ఖచ్చితంగా పాలమూరును స్వేచ్ఛగా బతికేటట్ల మంచిగా కన్స్ట్రక్షన్లు కానీ వ్యాపారాలు కానీ ప్రతి ఒక్క అసోసియేషన్ హ్యాపీగా ఉండేటట్లుగా మన యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం గట్టిగా తోడుంటాం.
ఓకే.
వెరీ నైస్ పర్సన్, నాకైతే తృప్తి ఉంది, నాకు ఏం అవసరం లేదు, నాకు ఈ పాలమూరు స్వేచ్ఛనే నాకు చాలు.
ఓకే.
ఏదే కానీ అర్హతను బట్టి అవకాశం వస్తుంది, మనకు భగవంతుడు అవకాశం ఇస్తే అర్హతను బట్టి వస్తుంది.
అవును.
రేపటి నాడు నిజంగానే సేవలు గుర్తించి ఫలాంది నీకు ఇవ్వాలని మేము అనుకుంటున్నామంటే వద్దనను, నాకు కావాలని కూడా అడగను.
ఓకే.
ఇప్పుడున్న తృప్తి చాలా అనిపిస్తుంది.
సో ఏమన్నా రూట్ మ్యాప్ ఉందా? జిల్లాని ఇట్లా ఈ రకంగా అభివృద్ధి చేయాలను, లేకపోతే కొన్ని ఇండస్ట్రీస్ తేవాలను, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని అభివృద్ధి చేయాలనో, లేకపోతే ఉద్యోగాలు బాగా కల్పించాలనో, అయితే జనరల్గా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ సహజంగానే కొంత ఎక్కువ నిధులు వస్తుంటాయి. మనం చూసాం ఇప్పుడు సిరిసిల్లకు పోతే మీకు అది అది మరో పట్టణం లాగానే అనిపిస్తుంది, ఒక నియోజకవర్గం లాగా ఉండదు అది. సో అంటే వాళ్ళ నిధులన్నీ అటు తీసుకెళ్లారు సిఎస్ఆర్ ఫండ్స్.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళ వాళ్ళ నారో మైండ్ అంటారు కదా, వాళ్ళ దగ్గర వాళ్ళు డెవలప్ చేసుకుంటే మరి రాష్ట్రాన్ని మొత్తం ఎవరు చేయాలో చెప్పండి.
అవును, ఎగ్జాక్ట్, అవును,
అట్లా రేవంత్ రెడ్డి గారు మొత్తం తెలంగాణ మొత్తాన్ని డెవలప్ చేస్తాడు.
ఎక్సలెంట్,
కానీ మా దగ్గర ఉన్న వనరులతోన చాలా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న ఆరు గ్యారంటీలు పెద్ద సవాలు.
అవును
ఎందుకంటే మొత్తం ఖాళీ చేసి నాలుగైదు లక్షల కోట్లు అప్పు చేసి వీళ్ళు ఏం చేయలేరు అన్నట్లుగా మన చేతికి ఇచ్చిపోయినారు.
అవును అవును. సో రూట్ మ్యాప్ ఉంది కదా మీకు అభివృద్ధి చేసే క్రమంలో, ఏమనుకుంటున్నారు? మహబూబ్నగర్ జిల్లా వలసల జిల్లా అని మన అందరికి తెలుసు సహజంగానే. సో ఉద్యోగ కల్పనలో ఏమైనా ప్రణాళిక ఉందా మీ దగ్గర?
మామనార్ జిల్లాలో ఇప్పుడు మాకున్న పుష్కలమైన పన్నెండు మంది ఎమ్మెల్యేలు, బంగారం లాంటి మా ఎమ్మెల్యే ఇంటలెక్చువల్.
ఓకే ఓకే
ఇంతకుముందు మన దగ్గర ఉన్న ఫండ్స్ని తీసుకెళ్ళి వేరే కాన్స్టిట్యున్సీలు డెవలప్ అవుతున్నాయి అనేది ఒక ఆల్రెడీ టీఆర్ఎస్ మీద ఒక ఆరోపణ ఉంది కదా, ఆరోపణగా నిజమే అది.
అవును
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇండస్ట్రీస్ కానీ, మన దగ్గర ఉన్న ఇథనాల్ ఫ్యాక్టరీ కానీ, సెజ్ కానీ, IT corridor కానీ, దీనికి సంబంధించిన రెవెన్యూ సిఎస్ఆర్ ఫండ్స్ ఏవైతే ఉన్నావో మన మామ్నార్ జిల్లా అభివృద్ధిలో యూజ్ అయ్యేటట్లుగా మా ఎమ్మెల్యే గారు మిగతా ఎమ్మెల్యేలు ఆల్రెడీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
అవును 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 అవును. గ్రేట్.
రాబో కాలంలో మీరు అటువంటి అభివృద్ధిని చూస్తారు.
తీసుకురండి మంచి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తెండి, తర్వాత IT parks కట్టండి, డెవలప్ చేయాలి. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాలో చాలామంది మేధావులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. కాకపోతే సరైన వేదిక దొరకలేదనేది నా అభిప్రాయం బేసిక్గా. సో దాన్ని మీరు ఫుల్ఫిల్ చేస్తారని.
వంద శాతం ఇప్పుడు అది జరుగుతుంది. ఇప్పుడిప్పుడే జైలును జైలు గోడలు బద్దలు కట్టుకొని బయటకు వచ్చినారు కాబట్టి అభివృద్ధి వైపు పయనిస్తారు హ్యాపీగా, సంతోషంతో కూడుకున్న అభివృద్ధి ఇది, నిర్బంధంతో కూడుకున్న అభివృద్ధి కాదు.
Yes, okay okay
అందరికీ ఒక గొంతుకు ఒక ఒక విడుదల వచ్చింది ఇప్పుడు.
okay okay
పత్రికలకు కానీ మీడియాకు కానీ ఇంతకుముందు ఒక కట్టడి, ఒక లైన్ గీసేటోళ్ళు కదా. ఎవరు ఎవరు ఏ టీవీలో చూపించారు చెప్పండి మా బాధలు గోసలు?
అవును
ఇక్కడ చూపించలే కదా, ఆగిపోయినాయి.
అవును.
ఇప్పుడే విడుదల వచ్చింది కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి ఉంటుంది తెలంగాణ.
ఓకే. ఒకవేళ ఎంపీ క్యాండిడేట్ రేపు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎంపీ క్యాండిడేట్గా ఎవరు ఉండబోతారంటే?
అధిష్టానం పెడుతుంది.
ఓకే, మీకు అంటే ప్రపోజల్ ఏమైనా ఉందా?
మాకు ఇంత మాకు ఇంతకుముందు అయితే మన వంశీచంద్రెడ్డి గారు పార్లమెంటరీ ఇన్ఛార్జ్గా కంటెస్టెడ్ క్యాండిడేటు, ఆయన అభిప్రాయం కంపల్సరీ తీసుకుంటుంది.
అవును, కంటెస్టెడ్. అవును, ఓకే.
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ను ఇప్పుడున్న దాన్ని బట్టి అధిష్టానం ఏది నిర్ణయించినా ఓన్లీ పనిచేసే పని.
ఉన్నారా? నేను ఎంపీకి పోటీ చేస్తాను వచ్చిన నాయకులు ఎవరైనా ముందుకు వచ్చిన నాయకులు?
ఇప్పుడు ఇప్పుడు అందరూ వస్తారు ముందుకు.
ఓకే
తెలంగాణలో నడుస్తున్నది కాంగ్రెస్ హవా, హస్తం హవా.
ఓకే.
నేను
మరి దేశంలో నడుస్తున్నది మోడీ హవా కదా.
కావచ్చు రాబో కాలంలో ఇది కూడా కాంగ్రెస్ హవాగానే మారుతుంది. మారదని మీరు ఎట్లా అనుకుంటారు?
ఓకే,
ఇప్పుడు మార్పు వస్తుందా లేదా?
అవును
అసలు ఐదు పది మంది కూడా ఎమ్మెల్యేలు లేరు, ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా, వీళ్ళు కొట్లాడతారు పీకులాడతారు, రేవంత్ రెడ్డిని నడవనిస్తారా అని అనరా లేదా?
అవును. ఒకవేళ మీకే అవకాశం ఇచ్చి M S R who is best candidate ఒకవేళ అని చెప్పి వంశీచంద్ రెడ్డి గారు మీకు ఫోన్ చేసి అడిగితే ఏం చెప్తారు? ఎవరి పేరు?
అది ఊహాజనితమైన ప్రశ్నలు ఇవి, నేను చెప్పకూడదు.
ఓకే, అంటే మామూలుగా ఉంటుంది కదా బేసిక్గా అట్లా.
అది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మహాసముద్రము, మహామేధావుల సముద్రము.
ఓకే, అవును
వాళ్ళంతా చిలికి చిలికి రంగరించి ఒక బలమైన అభ్యర్థిని పెడతారు. ఇప్పుడు చాలామంది కాంపిటీషన్ ఉంటుంది, పెడతారు.
అవును.
మేము మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో కూడా గట్టిగా పనిచేయడానికి ముందుంటాం. ఆ ఆశలు లేవు, తృప్తి ఉంది ఇప్పుడు అంతే.
ఓకే.